Kovur నియోజకవర్గంలోని లేగుంటపాడు గ్రామంలో పట్టాదారుల పాసు పుస్తకాల కార్యక్రమం చివరి విడత ఘనంగా జరిగింది. జనవరి రెండు నుండి మొదలైన ఈ కార్యక్రమం నియోజకవర్గం అంతటా అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒక్క కోవూరు నియోజకవర్గంలోనే దాదాపుగా ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల పాసు పుస్తకాలు పంపిణీ చేసినట్లు, ఈ పాసు పుస్తకంలో క్యూఆర్ కోడ్ ఉందని, దీనిని స్కాన్ చేయగానే రైతు సమాచారం అంతా సెల్ ఫోన్కే వస్తుందని వివరించారు. గత ప్రభుత్వ హయాంలో అప్పటి సీఎం ఫోటోతో ఉన్న రైతుల పాసు పుస్తకాన్ని ఇప్పుడు రాజముద్రతో బదిలీ చేస్తూ చేపట్టిన ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పెన్నా డెల్టా చైర్మన్ గోపిరెడ్డి, కోవూరు తహసీల్దారు, ఎంపీపీలు, గ్రామ సర్పంచులు, జనసేన, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇది కోవూరు మండలం. మిగతా నాలుగు మండలాల్లో మనము ఆల్రెడీ ఈ పాస్ పట్టాదారు పాస్ పుస్తకాలన్నీ కూడా ఇచ్చేసుకోవడం జరిగింది. ఒక్క మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఇప్పటి వరకు ఉన్న పాస్ పుస్తకం ఇదైతే ఈరోజు ఈరోజు మనకి రాజముద్రతో మన ముఖ్యమంత్రి ఈ రోజు మనకి రాజముద్రతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ పట్టాదారు పాస్ పుస్తకాన్ని మనకు అందిస్తున్నారు. దీన్ని అందించడమే కాకుండా దీంట్లో క్యూఆర్ కోడ్ ఉంది. ఎవరి ఎవరికైనా తప్పులుంటే దాని ద్వారా వాళ్ళ భూములు వివరాలు తెలుసుకోవచ్చు.
మీరా మొయిదీన్ గారిని పాస్పోర్ట్ అస్టోరి లక్ష్మమ్మ తర్వాత రావాల్సింది. తర్వాత ఆసిన సుధాకర్, కండవరపు పెంచలయ్య, కండవరపు పెంచలయ్య, కండవరపు పెంచలయ్య, గంగిరెడ్డి సురేష్ కుమార్ రెడ్డి గారు, రామసుబ్బారెడ్డి గారు, తుంగా ఇల్లుకోట రాధాకృష్ణ, ఇల్లుకోట రాధాకృష్ణ.